జగన్ రెడ్డి కోటకు బీట్లు, ఆ కోటలో పసుపు జెండా రెపరెపలు. కడప జిల్లాలో జరిగిన 2 జడ్పీటీసీ ఉప ఎన్నికల్లో టీడీపీ ఘన విజయం సాధించిన సంగతి తెలిసిందే. పులివెందుల జడ్పీటీసీ అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ అభ్యర్థికి డిపాజిట్లు కూడా రాని పరిస్థితి. అంటే జగన్మోహన్ రెడ్డి ఆ ప్రాంతంలో కూడా ఎంత వ్యతిరేకత మూటగట్టుకున్నాడో సుస్పష్టంగా అర్థమవుతూ ఉంది. జగన్మోహన్ రెడ్డి తీరుని, జగన్మోహన్ రెడ్డి దోపిడీని, జగన్మోహన్ రెడ్డి హత్యాకాండాలని, జగన్మోహన్ రెడ్డి వ్యవహార శైలిని పులివెందుల ప్రజలు ఎంత తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారనేది జడ్పీటీసీ ఎన్నికల ద్వారా బహిర్గతమైంది. 4 దశాబ్దాలుగా అణచివేయబడ్డ ఆ ఓటర్లు నిష్పక్షపాతంగా వ్యవస్థను వ్యవహరిస్తే స్వేచ్ఛగా తమ ఓటు హక్కు వినియోగించుకుని ఎలాంటి బుద్ధి చెప్పారో చూసాం నిన్న ఎన్నికల్లో. జగన్ కోటపై పసుపు జెండా రెపరెపలాడింది. ప్రజల్లో వచ్చిన చైతన్యానికి కంచు కోటలకు బీటులు వారాయి. ఉమ్మడి కడప జిల్లా పులివెందుల ఒంటిమిట్ట జడ్పీటీసీ ఉప ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థులు ఘన విజయం సాధించారు. పులివెందుల జడ్పీటీసీ ఉప ఎన్నికల్లో వైసీపీ ఘోర పరాజయం పాలైంది. వైసీపీ అభ్యర్థికి డిపాజిట్ గల్లంతైంది. జగన్ రెడ్డి కంచుకోట లాంటి పులివెందులలో డిపాజిట్ కోల్పోవడం వైసీపీకి మానసికంగా పెద్ద దెబ్బ అనుకోవచ్చు. ఇక జగన్ రెడ్డికి పులివెందులలోనూ పునాదులు కదిలిపోయినట్లే వైసీపీ పీడ రాష్ట్రానికి వదిలిపోయేందుకు మంచి శకునంగానే ఈ ఫలితాలు భావించవచ్చు. అత్యంత ప్రతిష్టాత్మకంగా జరిగిన కడప జిల్లా పులివెందుల జడ్పీటీసీ ఉప ఎన్నికల్లో టీడీపీ విజయ దుందుబి మోగించింది. ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థిగా బరిలోకి దిగిన పులివెందుల టీడీపీ ఇన్ఛార్జ్ మారెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి సతీమణి లతారెడ్డి తన సమీప ప్రత్యర్థి వైసీపీ అభ్యర్థి హేమంత్ రెడ్డిపై ఏకంగా 6035 భారీ ఓట్ల ఆధిక్యంతో విజయం సాధించారు. వైసీపీ అధినేత జగన్ రెడ్డి కంచుకోటగా చెప్పుకునే పులివెందులలో ఆ పార్టీ అభ్యర్థికి కనీసం డిపాజిట్ కూడా దక్కకపోవడం గమనార్హం. పులివెందుల జడ్పీటీసీ స్థానంలో మొత్తంగా 10,070 ఓట్లు ఉండగా ఎన్నికల్లో 7,638 ఓట్లు పోలయ్యాయి. వీటిలో టీడీపీ అభ్యర్థి లతారెడ్డికి 6,718 ఓట్లు పడగా వైసీపీ అభ్యర్థి హేమంత్ రెడ్డికి 683 ఓట్లు మాత్రమే పడ్డాయి. ఇక మిగిలిన 9 మంది అభ్యర్థులు నోటాకు కలిపి 239 ఓట్లు పడ్డాయి. ఫలితంగా హేమంత్ రెడ్డిపై లతారెడ్డి 6,035 ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. మొత్తం 15 పోలింగ్ బూత్లలో జరిగిన ఎన్నికల ఓట్లను గురువారం ఉదయం కడపలో 10 టేబుళ్లపై లెక్కించారు. కౌంటింగ్ను లతారెడ్డి స్వయంగా పరిశీలించగా రీపోలింగ్తో పాటు కౌంటింగ్ను కూడా బహిష్కరిస్తున్నట్లుగా వైసీపీ ప్రకటించడంతో హేమంత్ రెడ్డి కౌంటింగ్ దరిదాపుల్లోనే కనిపించలేదు. కాంగ్రెస్ స్వతంత్ర అభ్యర్థులు కూడా డిపాజిట్లు కోల్పోయినప్పటికీ తొలిసారిగా పులివెందులలో వారికి సైతం 100 లోపు ఓట్లు పడ్డాయి. అంటే ఈసారి ఓటర్లు తమకు నచ్చిన అభ్యర్థులకు ధైర్యంగా ఓట్లు వేయగలిగారన్నమాట. జగన్ కంచుకోటలో జరుగుతున్న ఈ ఉప ఎన్నికలో వైసీపీ మొక్కలు రెచ్చిపోతాయని ముందే ఊహించిన రాష్ట్ర ప్రభుత్వం ఈ ఎన్నికను ప్రతిష్టాత్మకంగా తీసుకుని భారీగా పోలీసులను మోహరించి కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేసింది.
దీంతో వైసీపీ చేతులు కట్టేసినట్లయింది. పులివెందుల జడ్పీటీసీ స్థానం ఉప ఎన్నికకు నోటిఫికేషన్ విడుదలైన నాటి నుంచే గెలుపుపై చేతులెత్తేసిన వైసీపీ ప్రతి చిన్న విషయానికి ఏదో ఒక కారణం చెబుతూ వచ్చింది. పోలింగ్ నాడు సాక్షాత్తు వైసీపీ అభ్యర్థి హేమంత్ రెడ్డి కూడా తన ఓటు వేసేందుకు ఆసక్తి చూపించలేదు. పులివెందులతో పాటు ఒంటిమిట్ట జడ్పీటీసీ స్థానానికి కూడా ఉప ఎన్నిక జరిగింది. ఈ ఎన్నికలోనూ టీడీపీ విజయం సాధించింది. ఈ ఉప ఎన్నికలో ముద్దు కృష్ణారెడ్డికి 12,780 ఓట్లు రాగా వైసీపీ అభ్యర్థి ఇరగంరెడ్డి సుబ్బారెడ్డికి 6,513 ఓట్లు మాత్రమే వచ్చాయి. దీంతో టీడీపీ అభ్యర్థి ముద్దు కృష్ణారెడ్డికి 6,267 ఓట్లతో గెలుపొందినట్లు ఎన్నికల అధికారులు ప్రకటించారు. ఓటింగ్లో తాము అనుకున్నట్లుగా ఎప్పటిలా రిగ్గింగ్ చేసుకోలేకపోవడంతో జగన్ రెడ్డికి ముందుగానే ఫలితం అర్థమైంది. పెద్ద ఎత్తున డబ్బులు పంచినా ప్రయోజనం లేకపోయింది. ప్రజలు స్వేచ్ఛగా ఓట్లు వేస్తే తాము ఓడిపోతామని క్లారిటీకి రావడంతో రిగ్గింగ్ జరిగిందంటూ డ్రామాలు ప్రారంభించారు. ప్రశాంతంగా ఎన్నికలు జరిగితే దొంగ ఓట్లు వేశారని రచ్చ చేశారు. ప్రతి పోలింగ్ బూత్లోనూ వైసీపీ ఏజెంట్లు ఉన్నారు. అయినా తనకు జనం ఓటు వేశారన్న నమ్మకం లేకపోవడంతో రిగ్గింగ్ అంటూ జగన్ రంకెలు వేశాడు. 2 పోలింగ్ బూత్లలో రీపోలింగ్ జరిగితే బహిష్కరించాలని వైసీపీ పిలుపునిచ్చింది. కానీ దీనిని పట్టించుకోకుండా 60% మంది వచ్చి ఓట్లేశారు. ఈవీఎంలతో ఎన్నికలు జరిగినప్పుడు ఈవీఎంలను ట్యాంపర్ చేశారని ఆరోపించారు. ఇప్పుడు బ్యాలెట్ బాక్సులతో ఎన్నికలు జరిగాయి కాబట్టి రిగ్గింగ్ అంటున్నారు. ఓటమికి ఓ కారణం మాత్రమనేది ఈ ఫలితంతో స్పష్టమైంది. నీలం సహాని జగన్ రెడ్డి హయాంలో చీఫ్ సెక్రటరీగా పనిచేశారు. జగన్ చెప్పినట్లుగా చేయడంతో చాలాసార్లు కోర్టు ధిక్కరణ హెచ్చరికలు అందుకున్నారు. జగన్ రెడ్డి కోసం అలా కష్టపడి పనిచేసినందుకు ఆమెకు రాష్ట్ర ఎన్నికల కమిషన్ పదవి ఇచ్చారు. ఆమె ఇప్పుడు ఎన్నికలను వాయిదా వేయలేదని, గతంలో నిమ్మగడ్డ రమేష్ కుమార్ వాయిదా వేశారని జగన్ ప్రెస్ మీట్లో చెప్పుకొచ్చాడు. అంటే ఆమెపై ఎన్నికలను వాయిదా వేయాలని ఒత్తిడి తెచ్చారు. కానీ వర్కౌట్ అవ్వలేదని జగన్ మాటలను బట్టే అర్థమవుతోంది. 3 దశాబ్దాల తర్వాత పులివెందులలో ఏకగ్రీవాలకు ఫుల్ స్టాప్ పడింది. ఇన్నేళ్ల ప్రజాస్వామ్య సంఖ్యలకు ఓటింగ్తో స్వేచ్ఛ వచ్చింది. బ్యాలెట్ పద్ధతిలో జరిగిన ఓటింగ్లో ప్రజలు తమ ఓటుతో పాటు మనోభావాలను ప్రతిబింబించేలా కొన్ని వ్యాఖ్యలు రాసిన స్లిప్పులు కూడా బ్యాలెట్ బాక్సులో వేశారు. కౌంటింగ్లో ఈ స్లిప్పులు కూడా బయటపడ్డాయి. ఈ ఎన్నికల ద్వారా అక్కడి ప్రజల ఆవేదన, ఆకాంక్ష లోకానికి తెలిసొచ్చింది. 30 ఏళ్ల తర్వాత తాను ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో ఓటు వేసేందుకు పోలింగ్ బూత్కు వచ్చాను. ఈ అవకాశానికి అందరికీ దండాలు అంటూ బ్యాలెట్ బాక్స్లో ఓ చీటీ బయటపడింది. దీనితో ఇన్నాళ్లు వైఎస్ కుటుంబం ఏకగ్రీవ నిర్ణయాలతో పులివెందుల ప్రజలు ఎంతగా నలిగిపోయారనే విషయం రాష్ట్రం మొత్తానికి తెలిసొచ్చింది. మా వివేకా సార్కి న్యాయం చేయండి సార్ అంటూ రాసిన ఒక చీటీ బయటకు వచ్చి సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. దీనితో వైఎస్ వివేక హత్య అక్కడి ప్రాంత ప్రజలను ఎంతలా కలిచివేసిందో, ఆ తర్వాత జరిగిన పరిణామాలు వారిలో ఎంతటి నిస్సహాయతను తెచ్చిపెట్టాయో అన్న ఆవేదన లోకానికి తెలిసింది. పులివెందుల ప్రజలు వైఎస్ కుటుంబానికి వ్యతిరేకంగా గొంతు ఎత్తడానికి కూడా సాహసించలేకపోతున్నారా? అందుకే చేతికి అందివచ్చిన ఈ అవకాశాన్ని వారికి అనుకూలంగా మలుచుకోవాలని ఆశపడ్డారా? అందులో భాగంగానే ఈ వినతులు, విన్నపాలు బ్యాలెట్ బాక్స్ ద్వారా అటు ప్రభుత్వానికి ఇటు రాష్ట్ర ప్రజలకు చెప్పదలుచుకున్నారా? ఇక ఎన్నికల్లో రిగ్గింగ్ జరిగిందని, నకిలీ ఓటర్లు వచ్చారని వైసీపీ అధినేత జగన్ ఆరోపిస్తున్నాడు. ఇదే నిజమై ఉంటే ఎవరైనా ఇలా చీటీల్లో రాసి బ్యాలెట్ బాక్స్లో వేస్తారా, తమ అభిప్రాయాలను కుండబద్దలు కొట్టినట్టు చెబుతారా అనే ప్రశ్న వస్తోంది. గెలుపునకు కారణాలు అందరూ చెప్పుకుంటారు, కానీ ఓటమికి నైతిక బాధ్యత తీసుకుని హుందాగా ఒప్పుకునేవారు మన రాజకీయాలలో చాలా తక్కువ మందే ఉంటారు. రాజకీయాలలో గెలుపోటములు సహజమని ఓటమిని అంగీకరించగలిగిన chandrababu naidu లాంటి వారు ఆ ఓటమికి కారణాలు విశ్లేషించుకుని తప్పులు సరిదిద్దుకుని మళ్ళీ మళ్ళీ విజయం సాధిస్తుంటారు. కానీ ఓటమికి బాధ్యత వహించడానికి ఇష్టపడని జగన్ రెడ్డి వంటి నేతలు ఇతరులను నిందిస్తూ మళ్ళీ మనమే అంటూ అందరి కళ్లకు గంతలు కట్టేందుకు ప్రయత్నిస్తుంటారు. దానికి మళ్ళీ మళ్ళీ మూల్యం చెల్లిస్తూనే ఉంటారు. గత సార్వత్రిక ఎన్నికల్లో ఓటమికి ఈవీఎంలకు అంటగట్టి నైతికంగా మనమే గెలిచామని చెప్పుకుంటూ మళ్ళీ మనమే అంటూ పార్టీ నేతలకు, కార్యకర్తలకు జగన్ తప్పుదోవ పట్టిస్తున్నాడు. వాస్తవ పరిస్థితులకు విరుద్ధంగా నేల విడిచి సాము చేశాడు. అందువల్లే పులివెందుల కంచుకోటలో కూడా పరాభవం తప్పలేదు. నాడు జగన్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు chandrababu naidu ని కుప్పంలో దెబ్బ కొట్టి నైతికంగా బలహీనపరచాలనుకున్నారు. Why not Kuppam అంటూ టీడీపీ శ్రేణులను పదే పదే రెచ్చగొట్టారు. దానికి టీడీపీ ఇచ్చిన రిటర్న్ గిఫ్ట్గా ఈ విజయాలను భావించవచ్చు. పులివెందుల జడ్పీటీసీ ఎన్నికల్లో వైసీపీ ఓటమిని ఆ పార్టీ నేతలు జీర్ణించుకోవడం చాలా కష్టమే. జగన్ అవినాష్ రెడ్డి అడ్డాలోనే వైసీపీ ఓడిపోవడంతో వారిద్దరి పరువు పోయింది. కానీ ఎప్పటిలాగే వైసీపీ ఎంపీ అవినాష్ రెడ్డి మళ్లీ పాత పాటే పాడాడు. ఈ ఎన్నికలలో టీడీపీ అక్రమాలకు పాల్పడి గెలిచింది కనుక అది గెలిపే కాదన్నాడు. పులివెందుల ప్రజలెవరూ ఈ పోలింగ్ ప్రక్రియలో పాల్గొన్నప్పుడు వీటిని ఎన్నికలను ఎలా అంటారని ప్రశ్నించాడు. మనకి ఒకరోజు వస్తుంది, ఆ రోజు నిజమైన ఓటర్ల ఓట్లతోనే గెలిచి రాష్ట్రంలో మళ్ళీ అధికారంలోకి వద్దామని అవినాష్ రెడ్డి కార్యకర్తలకు ధైర్యం నూరిపోశాడు. శాసనసభ ఎన్నికల్లో వైసీపీ ఓడిపోయినప్పుడు జగన్ రెడ్డి కూడా ఇలాగే ఈవీఎంల కారణంగా ఓడిపోయామని తమ ఓటమి బాధ్యత నుంచి తప్పించుకున్నారు. ఇప్పుడు అవినాష్ రెడ్డి మాటలు కూడా ఇంచుమించు అలాగే ఉన్నాయి. పులివెందుల జడ్పీటీసీ ఎన్నికలలో బ్యాలెట్ పేపర్లతోనే నిర్వహించిన వైసీపీ ఓడిపోయింది. జగన్ రెడ్డి అవినాష్ రెడ్డి అడ్డాలో అది జడ్పీటీసీ వంటి చిన్న ఉప ఎన్నికల్లో అయినా వచ్చే ఎన్నికలలో మేమే గెలుస్తామని ప్రగల్భాలు పలకడం మానడం లేదు. పులివెందుల జడ్పీటీసీ ఎన్నికల ప్రక్రియ ప్రారంభం నుండి వైసీపీకి అక్కడ ప్రజాభిప్రాయం, ఎదురవబోయే ఓటమి గురించి ముందే తెలుసు. అప్పటి నుండి ఒక పద్ధతి ప్రకారం అబద్ధాలు మొదలుపెట్టింది. ఫలితాలు లెక్కింపునకు ముందే హడావుడిగా హైకోర్టులో పిటిషన్ వేశారు. బ్లూ మీడియాలలో స్క్రోలింగ్లు వేశారు. ఫలితాలు వెల్లడైన వెంటనే రీపోలింగ్పై వైసీపీ నేతల వేసిన లంచ్ మోషన్ పిటిషన్లను ఏపీ హైకోర్టు డిస్మిస్ చేసింది. పులివెందుల జడ్పీటీసీ పరిధిలోని 15 పోలింగ్ కేంద్రాలు, ఒంటిమిట్టలోని 30 పోలింగ్ కేంద్రాల్లో రీపోలింగ్ నిర్వహించాలని వైసీపీ పిటిషన్ దాఖలు చేసింది. దీనిపై విచారణ చేపట్టిన న్యాయస్థానం పిటిషన్ కొట్టివేస్తూ ఆదేశాలు జారీ చేసింది.
రీపోలింగ్ అంశంపై ఈసీ నిర్ణయం తీసుకుంటుందని, ఈసీ నిర్ణయాల్లో తాము జోక్యం చేసుకోలేమని ధర్మాసనం స్పష్టం చేసింది. పులివెందుల ఫలితంపై వైసీపీ నాయకుడు అంబటి రాంబాబు ఓ నకిలీ వీడియోను సోషల్ మీడియాలో విడుదల చేసి అబాసు పాలయ్యాడు. ఆయన ఓ వీడియో పోస్ట్ చేస్తూ కోయ ప్రవీణ్కు అంకితం అంటూ పోస్ట్ చేశాడు. అది ఓ వ్యక్తి అదే పనిగా ఓట్లు వేస్తున్న వీడియో. నిజానికి ఆ వీడియో చూస్తే అది పులివెందుల స్కూల్లో కాదని ఉత్తరాదిలో ఎక్కడిదో అని చూస్తేనే తెలిసిపోతుంది. ఆ వీడియోలో ఉన్నవారి దుస్తులు చూసినా అర్థమైపోతుంది. కానీ అంబటి రాంబాబు దాన్ని పులివెందులలో జరిగిందని నమ్మించాలనుకున్నాడు. కానీ వెంటనే నెటిజన్లు గుర్తుపట్టారు. ఆ వీడియో ఎక్కడిదో బయటపెట్టారు. అది 2023 జులైలో పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో జరిగిన ఎన్నికల వీడియో. దీన్ని అప్పట్లోనే సుధాంశు ద్వివేది అనే వ్యక్తి పోస్ట్ చేశారు. దాన్ని డౌన్లోడ్ చేసుకుని అంబటి రాంబాబు సోషల్ మీడియాలో పోస్ట్ చేసి తప్పుడు ప్రచారం చేద్దామనుకున్నాడు. కానీ దొరికిపోయాడు.